Hi students, 8th class semester 2లో ఉన్నటువంటి నాటి చదువు అనే పాఠంలో ఉన్న కవి పరిచయం ఇప్పుడు చూద్దాము. నేను మిగిలినటువంటి అన్ని పాఠాలకు కవి పరిచయాలను షేర్ చేశాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక ప్లేలిస్ట్ చూడండి. 8th class Telugu కవి పరిచయాలు అని ఉంటుంది. ఓకేనా? ఈ నాటి చదువు అనే పాఠం కవి పేరు ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య గారు. ఈయన 1889లో జన్మించారు, 1981లో మరణించారు. మామిడిపూడి వెంకట రంగయ్య గారు నెల్లూరు జిల్లా కోవూరు తాలూకా పురిని గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి వెంకటేశాచార్యులు, తల్లి నరసమ్మ. వీరు సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన కోశము నిర్మాణంలో సంపాదక వర్గానికి అధ్యక్షులుగా 1958వ సంవత్సరంలో మొదటి సంపుటాన్ని విడుదల చేశారు. మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు పేరుతో ఆత్మకథ రాసుకున్నారు. వీరి సేవలను మెచ్చి భారత ప్రభుత్వం 1968వ సంవత్సరంలో పద్మభూషణ్ పురస్కారం ఇచ్చి గౌరవించింది. ఈ పాఠం వారి ఆత్మకథ నుండి స్వీకరించబడింది. ఓకే పిల్లలు, నెక్స్ట్ వీడియోలో తదుపరి పాఠం యొక్క కవి పరిచయం షేర్ చేశాను, చూడండి.